Alert 4 రోజులు భారీ వర్షాలు. తెలంగాణ ద్రోణి నేపథ్యంలో రాష్ట్రంలో నేటి నుంచి గురువారం వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు, ఇతర జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వెల్లడించింది. హైదరాబాద్లోనూ ద్రోణి ప్రభావం ఉంటుందని తెలిపింది. కాగా కొద్ది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలను వాతావరణ పరిస్థితులు మారిన విషయం తెలిసిందే. రేపు అల్పపీడనం, ఈ జిల్లాలో భారీ వర్షాలు. ఆంధ్రప్రదేశ్ బంగాళాఖాతంలో రేపు అల్పపీడనం ఏర్పడనున్నట్లు వెల్లడించింది. దీని ప్రభావంతో 3 రోజులు రేపు అల్పపీడనం, ఈ జిల్లాలో భారీ వర్షాలు. ఆంధ్రప్రదేశ్ బంగాళాఖాతంలో రేపు అల్పపీడనం ఏర్పడనున్నట్లు వెల్లడించింది. దీని ప్రభావంతో 3 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇవాళ అల్లూరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, అనంతపురం, కర్నూలు జిల్లాలో భారీ వర్షాలు, వానలు పడతాయని పేర్కొంది. మిగతా జిల్లాలో మోస్తరు వర్షాలు కురుస్తాయంది. మరోవైపు నైరుతి రుతుపవనాలు నేడు లేదా రేపు రాష్ట్రాన్ని తాకనున్నాయి. వారంలో రాష్ట్రమంతా విస్తరించనున్నాయి. నైరుతి ఎఫెక్ట్ కేరళలో భారీ వర్షాలు. నైరుతి రుతుపవనాల ప్రభావంతో కేరళలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో చాలా చోట్ల లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. 14 నైరుతి ఎఫెక్ట్ కేరళలో భారీ వర్షాలు. నైరుతి రుతుపవనాల ప్రభావంతో కేరళలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో చాలా చోట్ల లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. 11 జిల్లాల్లో రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఈ క్రమంలో ఇవాళ పలు జిల్లాల్లో విద్యాసంస్థలను అధికారులు సెలవులు ప్రకటించారు. మరోవైపు భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వాన్ని ఆదేశించారు. ఇంకా మేము రెయిన్ అలర్ట్స్ గురించి కావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకుని ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.